పండు ఆగో. ఆ? ఆగో.
ఈ మీరు లేరు,
ఓకే.
ఇదే గుంజకు.
గుంజ అనేది ఉన్నదా? ఆహా, ఇక్కడ ఉన్నదా? కుర్చీ ఉన్నదా? కుర్చీ
కుర్చీదే పోసిందమ్మ.
కనిపించిందమ్మా.
ఇటు అది కనపడి కనపడి.
అమ్మా. బిడ్డను బతికిస్తారు అనుకున్నా కానీ అప్పుడు దొరకలే.
ఆ.
మన పెద్ద బుజ్జి పాము చచ్చిపోయింది, ఈ అల్లుడు దొరకలే.
ఆ, ఆ.
తీయి గిట్ల గిట్టరా, గిట్ల ఎత్తే కనబడుతుంది.
అబ్బో.
ఏం కాదు, నీ ఉండనే ఉంటే.
లైట్ పెట్టిందా?
లైట్ కాదు, పాము అంటే కూర్చుంటే ఏడున్నది అనేది కనబడుతుంది సెల్లో చూడు.
నీట్గా కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది ఇక దగ్గర పెడితే.
అంతేనా? నీ ఏమో పడుతుందో నేను చూస్తా. ఏమో చూడు, మళ్ళీ ఎటుపోయింది?
దాన్నే ఉంది.
ఏ ఉన్నది ఉన్నది, అక్కడ ఇంకెటు పోతుంది, ఏం పెట్టుకోవద్దు అని.
ఆడికే జరగనే జరగదు ఇక. నాకైతే కనిపించలేదు.
అటు అటు పోయింది.
ఏది కాదే.
ఆ, పోలే పోలే, ఉన్నది కానీ ఉన్నది ఉన్నది.
ఉందా? నడుము ఆగుపాడు కదా అప్పుడు దాన్ని అయితే మంచిగా.
ఇటు వచ్చింది అన్న. అయ్యో అయ్యో నేమో కన్నా అటే వస్తాను.
ఎటు నామకన
అయ్యో మళ్ళీ ఇటు తిరుగుతాను
అందరు
అన్న. అయ్యో ఈ గీ గుంజకు వచ్చింది, గీ గుంజ పన్నునే ఉన్నది. నేమో కన్నా తిరుగుతాను. దొరికింది,
పడ్డా?
పడి చెప్పింది, దొరికింది. దానికి పడ్డది కానీ
కుర్చీలే పెద్దవిలే కుర్చీ.
పడలే.
పట్టిండు దాంతో కానీ
అదే తీగలలో చుట్టుకున్నా కింద అది అంతే.
పడి చెప్పుతాను పడి చెప్పుతాను బుస్సు బుస్సు అంటాను.
జాగ్రత్తగా మరి.
ఆగు, ఆగు. నువ్వు వస్తావు, దాన్ని ఏమొస్తావు?
దొరికింది.
ఇడు
గుడ్డే గుడ్డి స్వామి నాకు.
నా అమ్మాయి బొస కొడతా. చిన్నగా ఎందుకున్నది? నా అమ్మాయి
కొరుకుతానన్నా.
ఇంకెక్కడ కొరుకుతుంది?
ఇస్తుంది
సచ్చర సచ్చరా ఇరుకుతుంది.
మళ్ళీ పొలం కాడికి వస్తే మనం వీళ్ళు
ఉమ్.
కూరలు అగో ఇసం.
ఇసం.
కూరలు ఇవే, ఇవితోటే చంపుతుంది.
మన కుక్కకున్నట్టుంటాయి రెండు పళ్ళు.
శాపం ఉండాలి ఉంటాయి.
చేప మూలలో ఉంటాయి. కుక్కకున్న రెండు పళ్ళు ఉన్నాయాలి అంతే.
అయ్యో, శాపం ఉన్నట్టు ఉంటాయి.
మన కుక్కకున్నట్టే రెండు పళ్ళు అవి దిగుతూనే మనకు ఇస్తాం అంతే.
ఆ ఇసం అనేది ఇరుతుంది కావచ్చు. పళ్ళతోనే ఉంటుంది అని ఇసం,
ఆ చిన్న
పళ్ళతోనే మరి
పళ్ళతోనే ఉంటుందా?
పండ్లకి ఇవి మొత్తం మన సూదులు ఉన్నట్టే ఉంటాయి.
పండ్లకే ఉంటాయా?
ఇగో గిదిని కాడ చూపెట్టే.
ఇంకా సూదులు ఉంటాయి.
పళ్ళతోనే ఉంటాయి.
అగో
ఇంకా అంతేమన్నా
దాన్ని చూడితే పానం వస్తుంది.
ఆ?
అట్లున్నది.
ఏ నోరు పెట్టక, చేయి పెట్టక.
ఇవే
అంటే దీన్ని దిగదా అన్న ఇప్పుడు దాన్ని మన నువ్వు దొరుకున్న దాన్ని
మందం ఉంటాయి కదా.
అవి మనలేవా?
అవి గొడ్డలు ఉంటాయి అన్నమాట. అసలు అది కొడినా బాగా. ఇప్పుడు అది అనుకో.
అయిందా?
కుక్క
ఇప్పుడు ఇరవై నాలుగు గంటల దాకా ఉంటే ఏం కదా చక్కగా.
ఇది కాదా?
కుక్కలు లేవా?
దానికి ఆక్సిజన్ పోతే అయిపోయా.
మరి చక్కగా వాటు ఇంటి పట్టకు.
ఏ వస్తుంది బరాబర్.
ఇటు దిగి. ఇటు నా దగ్గర ఉండండి, ఉండండి.
ఇట్లనే
sarpamithra ఛానల్కు నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైనా మనకు పాము కనపడ్డా కానీ, మనం కుట్టినా కానీ, మనం కుడితే ఏం చేయాలని అంటే ఫస్ట్ మనం ఆ, కుట్టిన దానికన్నా జానడు పెట్టు మీద ద- తాడు కట్టాలి.
ఇట్లా ఇట్లా
పొయ్యి మీద ఏది ఉంటే అదే కట్టుకోవాలి. కట్టుకొని ఏం చేయాలని అంటే, ఆ, గింత గిలాసల నీళ్ళు పోసి ఇంత ఒక స్పూన్ పసుపు వేసి తాగిపించుకొని హాస్పిటల్కి తీసుకుపోవాలి. మూడు గంటల దాకా మనకు పనిచేస్తుంది యాంటీబయాటిక్ కాబట్టి.
ఎఫెక్ట్.
గట్లా
అందుబాటులో నువ్వు ఉంటే నీ దగ్గరికి రావచ్చు.
ఇక నాది నా దగ్గరికి అనేది కాదు, అక్కడ హాస్పిటల్కి పోవాలి ఖచ్చితంగా. అట్లా నేను ఉంటా ఉండా అట్లా
ఇస
తొంభై శాతం ఫోన్ ఫోన్ కలిస్తే కలవచ్చు, లేకపోతే లేదు.
ఆ, గట్లా. ఎందుకనంటే ఇప్పుడు పాములతోటి మనకు ఉపయోగం ఉన్నది కాబట్టి పాములు కూడా చంపద్దు. దాంతో ఇప్పుడు మనకు మెడిసిన్ తయారవుతుంది. ఇప్పుడు మళ్ళీ దీంతో ఇరుగుడు తయారు చేస్తారు.
ఆహా.
నాగంపాము కుడితే ఏ పాము కుట్టినా కానీ అదే పాముకు మళ్ళీ ఇరుగుడు తయారు చేస్తారు కాబట్టి ఎవరు చంపద్దు.
అవును సంపాదు.
పొలాలలో ఉన్నా కానీ ఏం కాదు, ఎలుకల గురించి ఏ- ఎలుకల బారి నుంచి మనల్ని కాపాడతాయి. ఇంకా ఒక ఎకరంలో ఒక పాము ఉండేవంటే అందులో ఎలుకే ఉండదు.
ఉండదు.
అట్లా అదే నవ్వులుతుంది, మనకు పంట రక్షించుకున్నట్టు అవుతుంది.
అది దొరికింది దొరికినట్టు అది నవ్వుతుంది. కొట్టు కొట్టు. అదే మింగిస్తుంటే పాములు యాభై పాములు ఒక మింగిస చంపుతుంది చంపుతుంది.
అందు గురించే సంపాద ఎవరు సంపాదు పాములను అట్లా.
అన్న నెంబర్ ఫీడ్ చేస్తా, ఫీడ్ చేయి.
మింగిస యాభై పాములు.
నువ్వు కూడా ఫీడ్ చేయి.
ఆ?
ఏ అన్నీ ఒకసారి అండవు ఇంకా.